కపుల్ కపుల్ ఎవరెవరు జంట చెప్పరు. ఇగో రాజును కృష్ణ మన ఇద్దరం, మామయ్యను అక్క, నువ్వు నువ్వును ఆంటీ, నువ్వును పండు వీడియో తీస్తాను కదా.
పండు పండు వద్దా?
సిద్ధు నువ్వు కడిగేతావారా? అన్నీ అడ్డమే కడియాలి, నిలువు కడియడం లేదు. ఫస్ట్ మామయ్యను అక్క ఆడతారు. ఎట్లా అంటే చెప్పనా, ఎవరు కరెక్ట్ తక్కువ తక్కువ మేనేజ్మెంట్ చేస్తారో వాళ్ళకి ప్రైస్ ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు. ఒక్కొక్కరు రెండు వందల రూపాయలు.
నువ్వు అన్నది నేను చూస్తా.
ఫస్ట్ ఫస్ట్ మనం ఆడదామా?
వాళ్ళకి
లేదు లేదు, మీరు ఆడతారా ఫస్ట్?
ఫస్ట్ మీరు మీరు ఆడాలి.
మేమే ఆడదాం రా, అయితే రా. ఒకరు కపులల్లో ఒకరు కీర తీసుకుంటే ఆపోజిట్ క్యారెట్ తీసుకోవాలి. నువ్వే తీసుకుంటావు?
ఇది హీరో
రైట్, రా రా.
ఇది సేమ్ ఉండాలా?
సేమ్ ఉండాలి.
బాబు గోయి కట్ చేసి ఉంటుంది కదా, ఇదో ఇగో ఈ ముక్క ఈ ముక్క అనేది సేమ్ ఉండాలి.
కాదు, ఈ సేమ్ ఉండాలి.
మధ్యలో పోతే సేమ్ ఉండాలి.
వెయిట్ సేమ్ ఉండాలి.
నడతాను వీడు.
ఇంకో కొద్ది పైకి
నువ్వు చెప్పకు
ఎంతసేపు?
ఆగురా
క్రాస్ క్రాస్
కానీ.
తర్వాత నీది కానీ తర్వాత జోకుడు తర్వాత
ఇది చూద్దామమ్మా. ఏ నూట నూట పదిరా, ఇది కూడా నూట పది ఉండాలిరా.
నూట పది నూట పది ఉండాలి, ఉండకపోతే
వన్ ఫోర్టీన్ నాలుగు
ఫోర్ తక్కువ ఉన్నది
ఫోర్ ఫోర్ తక్కువ
ఫోర్ ఫోర్ రాసుకో కృష్ణ. ఆపురా,
అంటే ఈక్వల్.
ఏంటిది అది?
లడ్డు కూడా
ఫోర్ డిఫరెన్స్. అట్లా రాసుకుంటా పోతే ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళకు ఈ కిందనే నాయి కూడా రా, ఏ రాదు డిఫరెన్స్ అని రాయి. మళ్ళీ రెడీయా దాసరవంతి?
రైట్గా రైట్గా
మీరే
చెప్పద్ది ఇక, చెప్తే ఏమవుతుంది?
ఈ తోడుమున్నదిరా.
ఫార్టీ ఫోర్
ఫార్టీ ఫోర్ forty four
Forty four.
అది ఫార్టీ త్రీ ఉంటుంది.
five
తొమ్మిది డిఫరెన్స్ రాయి,
ఎంత
ఇక్కడ గెలిచినట్టే.
తొమ్మిది డిఫరెన్స్ రాయి.
అమ్మా కంతేనా?
అంతే కదా.
అంటే నీది ఇంకా
ఇది ఈజ్వల్ టు ఈజ్వల్ టు తొమ్మిది నాలుగు పదమూడు, తొమ్మిది నాలుగు పదమూడు ఇక్కడ ఈజ్వల్ టు తొమ్మిది నాలుగు పదమూడు.
అమ్మ క్యారెట్
గట్లా రైట్. ఏది తీసుకుంటామో,
ఇగో సమానం చూసి కట్ చేయమ్మా.
ఏది తీసుకుంటావు?
రెడీ.
రెడీ.
ఇంకా అటే గడి,
డిఫరెన్స్ ఎంత? పదమూడా. ఎవరిది తక్కువ ఉంటే వాళ్ళు విన్ను. కొలిచాడా? ఓ నూట ఇరవై రెండు, పన్నెండు, పన్నెండు సారంగా డిఫరెన్స్.
ఆహా కరెక్ట్ కట్ చేసింది కానీ
అటు అటు
అటట అటట పెద్దలు చెప్పినట్టు నేను.
ఇంకా కొద్దిగా అటు ఇటు.
ఇంకా అటే గడి, ఇంకా అటే గడి. సరిపోతుంది సరిపోతుంది.
ఏలు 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 దేవుతుంది, ఏలు దేవుతుంది.
ఒక పది గ్రాములు తేడా ఉంటుంది. అది ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది
అమ్మా
ఐదు ఐదు డిఫరెన్స్, ఐదు డిఫరెన్స్.
ఐదు ఐదా
ఇప్పటి వరకు
ఆగు సిద్ధ, ఆగు సిద్ధ.
వస్తుందా? అట్లా వస్తుందా? సమానంగా వస్తుందా?
అన్నే కడిగాలి. సమానం
నేను ఉంటారా వీళ్ళకి ఆడిస్తా నేను.
అవును, అది మంచిగా వస్తుంది ఆమె, అది అట్లా ఉన్నది.
సరి సమానం ఉండాలి అది.
నన్ను వీడలు తీ. ఇంకా నూట తొంభై ఆరు
అయ్యే నూట తొంభై ఆరు ఇంకా తొంభై
తొంభై ఆరు అంటే తొంభై.
బట్టి తొంభై ఆరు.
ఆరు
కాదు. తినాలి మంచిగా కట్ చేయి.
ఓ ఊ ఊ ఎనిమిది డిఫరెన్స్,
ఎనభై ఎనిమిది.
చెప్పలే
ఎనిమిది డిఫరెన్స్. ఎవరు?
ఇట్లా కట్ చేయి.
నువ్వు నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
కట్ చేయి
అట్లా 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 పోనీ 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 పోనీ.
డాడీ ఇంకా పైకి డాడీ, ఇంకా
కట్ చేయి కట్ చేయి.
అదే ఆమె కడిగేస్తా.
పైకి, ఇంకా
ఆమె
ఇటు ఇటు ఇటు
ఇంకో కొద్ది రైట్ సరిపోద్ది.
ఏయ్ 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 ఏయ్, ఇప్పుడు బరాబర్ వస్తుంది.
నొక్కు.
ఇది కాలుతుంది,
క్రాస్ అయిపోయింది, కట్ అయింది.
ఇది పెట్టురా పెట్టు.
అది ఎక్కువ వస్తుంది, అది ఎక్కువ
పెట్టు పెట్టు.
బరువు బాగుంటది ఇది.
వస్తుంది.
ఇది పెట్టి, ఇది పెట్టాడు.
ముప్పై తొమ్మిది.
ఇరవై ఏడు
ఇవి మూడు, ఇవి తొమ్మిది, అంతే కదా?
అంతే నాలుగు
ఎంత? పన్నెండు.
వచ్చేసే ఆంటీ.
కీరా కట్ చేయను, కట్ చేయి.
ఏదో ఇట్లా కట్ చేసుకోవచ్చా? నా ఇష్టం కట్ చేసుకోవచ్చు.
అంటే
సమానం వస్తలేదు ఎవ్వరిది. అబ్బా కట్ చేసినావారా?
ఎక్కువ అవుతుంది. నువ్వు లెఫ్ట్ లెఫ్ట్ ఎక్కువ అవుతుంది.
అది ఎక్కువ అవుతుంది రా, అది ఎక్కువ అవుతుంది, అది ఎక్కువ అవుతుంది.
ఇది క్లోజప్ రండి.
క్లోజ్ పట్టరా నీ. నూట మూడు,
నూట నూట ఇరవై
నూట ఇరవై రెండు, పంతొమ్మిది డిఫరెన్స్.
ఆడి
ఇట్లా కట్ చేయద్దా?
ఇప్పుడు ఇక్కడ నువ్వు అట్లా వత్త చెయ్యి, వత్త చెయ్యి, వత్తదా? వత్తదా? వత్త చెయ్యి, కాదు వత్త చెయ్యి,
ఏమో వస్తుందో రాదో.
అట్లా వస్తుంది ఉంటుంది.
చెయ్యి
గాడి చేతులు
అట్లా అట్లనే చేసిండు.
చెయ్యి, వత్త చెయ్యి. ఇప్పుడు పండు పండు డిఫరెన్స్ నువ్వు కవర్ చేయాలి.
కరెక్ట్గా సేమ్ అవుతుంది.
స్ట్రాంగ్ ఉంటది.
ఒక గ్రాము రెండు గ్రాములు
నువ్వు అట్లా చేద్దాం నవ్వుదాన్ని.
అవా అంటే నిలువ కట్.
అట్లా అట్లా గట్టిగా ఒత్తు పట్టు, వెనుక కూతో, కత్తి వెనుక గుంజుకో.
అదే
సమాన వస్తుంది కావచ్చు ఇది.
గ్రామ్ వస్తుంది, గ్రామ్ గ్రామ్ తేడా రెండు గ్రాములు మూడు గ్రాములు.
గ్రామ్ తేడుతుందా?
ఆగునా ఆగునా, ఇటు కట్ అవుతుంది.
కింద కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
పట్నం ఫ్రిడ్జ్
ఎక్కువ పోతుంది.
కాదు ఏమన్నారు? మూడో మూడో పీస్ పోతే అది కౌంట్ లేదు, రెండు పీసులే కౌంట్. Very good. అబ్బా సమానం వస్తుంది, సమానం వస్తుంది.
క్లోజప్, క్లోజప్ mummy, close-up.
gram Gram గ్రామ్ తేడా
ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది.
ఇది ఎక్కువ, ఇది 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 ఎక్కువ వస్తుంది.
ముప్పై ఏడు
ముప్పై ఏడు.
ముప్పై రెండు, ఐదు
ముప్పై రెండు.
ఐదు.
ఐదు డిఫరెన్స్.
ఐదు గ్రామ్ గ్రామ్
వీళ్ళిద్దరు ఎంత తేడా ఉన్నది?
ఇవే నాకు
అబ్బా చాలా ఎక్కువ ఉన్నది. పదమూడు, పదిహేడు, ఇరవై.
వీళ్ళదే ఎక్కువ.
పండు ఇక్కడ నీ పేరే. ఇంకెవరు ఎవరు?
ఆశ్చర్య ఆశ్చర్య అవును ఇంకా పైకి
వీళ్ళిద్దరే, మీ ఇద్దరు
కొంచెం
Very good.
దాన్ని మెల్ల చేది
చెయ్యి చెయ్యి చెయ్యి
చేది చేది ఫింగర్ ఫింగర్.
రైట్.
ఓ వత్తదిరా, ఇది వత్తదిరా.
కొద్దిగా గ్రామ్ అదే లెఫ్ట్
ముప్పై ఎనిమిది వస్తుంది, ముప్పై ఎనిమిది వస్తుంది. ఓ చాలా తేడా. ఇది బరువు ఉంటుంది. ఎంత
ఎనిమిది. నేను
కలిపి కలిపి ఎవరే
కలుపుతాను.
జరపరాదు కొద్దిగా, ఇటు జరుపు మమ్మీ, ఇటు ఇటు
ఇటు చూయి ఒకసారి, ఇటు చూపించు.
ఏంటో కెమెరానా?
లెఫ్ట్. ఇది కట్ చేసేది లెఫ్ట్ జరిపితే
ఓ గంత వస్తుందా?
కాదు నాన్న,
ఏ రాదే, రాదు.
ఇంకో ఇటు ఇటు ఇటు
లెఫ్ట్ లెఫ్ట్కి లెఫ్ట్కి ఇంకా
ఇంకా ఇంకా
ఇంకా సరిపాలే
ఇంకా మీరే ఇప్పుడు
వద్దు,
ఇంకా
రాదు అది. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది,
రాకుండా చెప్పాలా?
ఎక్కువ వస్తుంది.
ఆశ్చర్య చూసి, ఆశ్చర్య.
కరెక్ట్ వస్తుంది.
వంద, ఇది వంద వస్తుంది.
Twenty seven.
వంద నువ్వు వంద అనుకో.
దగ్గరికి వచ్చిపోతుంది. సెవెన్ ఎంత మంచిగా వస్తుందా?
ఇదంతా సన్న సన్నం ఉన్నది.
కాదు, ఒక్కసారి ఇట్లా చూసుకోరు దాన్ని. దాని మీద పెట్టకు, దాని మీద పెడితే సమానం చేస్తారు.
చూడు నీకు ఎంత ఉంటుందో చెయ్యి. అదే లేదు ఉంటారు మమ్మీకి వెళ్ళరా అట్రా
అడిగత్తాను వాస్.
ఎంత కావాలి ఎంత కావాలి? ట్వంటీ ట్వంటీ డిఫరెన్స్ ఉన్నది కృష్ణ.
అటే అటే
ట్వంటీగా థర్టీనే థర్టీనే డిఫరెన్స్ ఉన్నది.
ఇటే రాని
కట్ వెయిట్ అదేం లేదు ఉండదు.
చెప్పద్దు అట్లా.
ఇటు వెయిట్ తక్కువ ఉంటుంది.
కొద్దిగా జరుపుకో ఇష్టం.
చెప్పొచ్చు, ఏమన్నా థర్టీన్ కంటే లోపు రావాలి కదా.
ఇంకా అటు ఇంకా అటు అటు లెఫ్ట్కి అక్కడ బరాబర్ అబ్బా ఇటు లెఫ్ట్కి జరుపుకోవాలి మీరు. అక్కడ చేయి పెట్టిన కాడ కట్ చేయి.
గేమ్ పెట్టినప్పుడు చెప్పద్దు పండు.
అబ్బో
చెప్పండి చెప్పండి, ఏమైంది కానీ
అటు వెయిట్ ఎక్కువ ఉన్నదికే ఉంటుంది.
ఇటు ఎక్కువ వెయిట్ వెయిట్ ఎక్కువ ఉన్నది.
రైట్, ఇంకొద్ది ఇటు జరుపుకో.
ఫైనల్ అది
కొద్దిగా అటు జరుపుకో. కానీ కానీ
రాదు అది. వంద. ఊ మూడు డిఫరెన్స్,
మూడు మూడు తెలు
మూడేనా?
మూడే రాయి కృష్ణవేణి మూడు అని రాయి కింద.
నువ్వు ఇప్పుడు కరెక్ట్ కట్ చేయి.
మూడు అంటే మూడే డిఫరెన్స్ ఉన్నది అంటే రాజు ఛాన్స్ ఉన్నది నీకు.
ఇంకా చెప్తారా అండి? నాన్న ఇంకా చెప్తా.
ఏ ఎవరెవరు
మూడే డిఫరెన్స్ అంటే
వీళ్ళకి వెళ్తారు ఇక.
ఎట్లా చేస్తావు?
అవును,
లాస్ట్ వాళ్ళకు ఎప్పుడైనా ఉంటుంది అడ్వాంటేజ్.
మనకు ఫస్ట్ ఐడియా పోయింది.
రాసు పోతే వెయిట్ పోయినట్టే.
ఏంటట ఇటు తీసుకురా, బొమ్మ కావాలట ఆయనకు. ఇట్రా ఇట్రా, ఏం తీసుకురా అక్కడ రోడ్డు మీద
రెండే కౌంట్, మూడో పీస్ పడ్డా అంటే అది కౌంట్ లేదు.
బొమ్మ కావాలట, బొమ్మలు పెట్టాలా?
వీళ్ళేస్తారు ఎట్లయినా. Okay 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 దానికి కట్టుకుంటే ఓకే.
ఎక్కువైంది. ఇదొక్కటి చేస్తా.
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది
అడుగుయించు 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 అడుగుయించు.
డిఫరెన్స్
ఒకటే
Claps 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 claps.
Second
ఎంత?
three plus one is equal to
one four
ఇది ఇది వన్నే కదా డిఫరెన్స్.
one
నాది
వన్ వన్ ఉండాలి, ఫోరే డిఫరెన్స్.
వన్ పెట్టినా ఫోరే మన థర్టీన్ నీ.
మనదెంత?
Okay done.
విన్నర్స్కా?
విన్నర్స్. ఇక గాజులు కొనుక్కో, గాజులు.
ఓకే.